ఎస్సీ వర్గీకరణ చెల్లదు అని తెలిసిన రాజకీయాలు చేస్తున్నారు. మాజీ మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు ధనరాజ్ శ్యామ్ సుందర్ రాజకీయ నాయకులు తన లబ్ధి కోసం మాత్రమే రాజకీయాలు చేయడంలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణ విషయం అప్పుడప్పుడు వెలుగులోకి వస్తుందని, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో వర్గీకరణ చెల్లదని ఆనాడు 2005లో ఆనాడు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పివి రావు వేసిన పిటిషన్ 6 జడ్జిల్లో 5 జడ్జీలు చెల్లదని తెలియజేశారని, అయితే ఇప్పుడు సుప్రీంకోర్టులో 7 జడ్జీల్లో 6 జడ్జీలు అనుకూలంగా ఇచ్చిన మరొక జడ్జి వ్యతిరేకించడంతో ఈ రెండు తీర్పులు సమానమైనాయని గుర్తు చేశారు.
భారత బంద్కు పిలుపివ్వడానికి గల కారణం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ చేయాలని, ఎస్సీలని విడదీసి ఏబిసిడిగా వర్గీకరించి వీళ్ళ ఐకమత్యాన్ని దెబ్బతీయాలనే ఒక రాజకీయ కుతంత్రంతో సుప్రీంకోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా 7 జడ్జిల ధర్మాసనంలో 6 జడ్జిలు ఏబిసిడి వర్గీకరణ చేయాలని ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఏంటంటే, గతంలో 2005లో పివి రావు గారు వేసిన కేసులో 5 జడ్జిలు అసలు వర్గీకరణ కుదరదు అని చెప్పిన తర్వాత ఇక్కడ 6 జడ్జిలు చేసిన దానిలో బేలా ద్వివేది అనే ఒక జడ్జి గారు కూడా అసలు వర్గీకరణ చేయడానికి వీల్లేదు, ఇది రాష్ట్రాలకు సంబంధం లేని విషయాన్ని ఇచ్చారు కాబట్టి 6-6 అయ్యింది కాబట్టి ఇది సమమే అయ్యింది. ఈ జడ్జిమెంట్ని అసలు ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది 5 జడ్జిలు ఇచ్చారు, ఇప్పుడు 7 జడ్జిల్లో 6 ఇచ్చారు. 6 అంటే ఇక్కడ ఒక మనిషి, అక్కడ ఒక 5, 6 6 అయ్యింది. 6 జడ్జిలు వద్దని చెప్పారు, 6 జడ్జిలు కావాలని చెప్తున్నారు. అంటే దేన్ని ఇంప్లిమెంట్ చేస్తారు? ఇది రాజకీయ పరమైన కుట్ర మాత్రమే జరుగుతూ ఉంది ఈ భారతదేశంలో. ఎందుకంటే 85% ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కాబట్టి వీళ్ళు కలిస్తే ఎప్పటికైనా రాజ్యాధికారం కోసం పోరాటం చేసే ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళని ఎప్పుడూ కలనివ్వకుండా చేయాలనేది ఒక ప్రగాఢమైన కుట్రతో మాత్రమే ఈ విధమైన వర్గీకరణ అంశాన్ని తీసుకొస్తున్నారు. ఈ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చేటప్పుడు ప్రతిసారి ఉద్యోగాలకి కోర్టులో కేసులు ఉన్నాయని చెప్పి మాలలు కేసేస్తే మాదిగలు కేసేస్తారు, మాదిగలు కేసేస్తే మాలలు కేసేస్తారు. కాబట్టి ఈ ఉద్యోగాలు కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇవ్వకుండా తాత్సారం చేస్తూ వీళ్ళకి ఈ ఉద్యోగాలు కూడా రానివ్వకుండా చేయాలనేది ఒక బలమైన కుట్రగా రాజకీయ పరంగానే ఈ కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని తిప్పుకొట్టవలసిన అవసరం విజ్ఞులకు అందరికీ ఉంది. ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఏదో ఒక రోజు 85% ఉన్న ఈ దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలన్నీ కలిపి ఒకటైతే ఒక తాటి మీదకి వస్తే మన ఆటలు సాగవు కాబట్టి మనం ఎప్పుడు వీళ్ళని విడదీయాలని చెప్పి ఒక కుతంత్రం ప్రకారంగా చేస్తున్నారు. కాబట్టి మేము భారతదేశంలో ఈ రోజున బంద్ పిలిపించింది ఎందుకు అని అంటే, ఇది సుప్రీంకోర్టులో లేకపోతే ఇంకోటో చేయవలసిన జడ్జిమెంట్లు కాదు, భారతదేశంలో పార్లమెంట్ మాత్రమే చేయవలసిన జడ్జిమెంట్ ఇది. ఈ జడ్జిమెంట్ మేము దీన్ని పోనీ యాక్సెప్ట్ చేసాము అనుకుంటే కులగణన జరగకుండా ఏ విధంగా ABCD వర్గీకరణ చేస్తారు? ఫస్ట్ కులగణన జరగాలి. కులగణన జరగాలంటే ఈ భారతదేశంలో బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, క్షత్రియులు ఎంతమంది ఉన్నారు, వైశ్యులు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, కాపులు ఎంతమంది ఉన్నారు, రెడ్లు ఎంతమంది ఉన్నారు, ఎవరి దగ్గర డేటా ఉందా? ఈ భారతదేశంలో కులగణన జరగకుండా ABCD వర్గీకరణ ఎలా చేస్తారు? ఒకవేళ కులగణన చేసి మాకు బ్రాహ్మణ ఓటా బ్రాహ్మణులకి, వైశ్యుల ఓటా వైశ్యులకి అలా ఇచ్చేసి, మా ఎస్సీల ఓటా కూడా మాకు ఇచ్చేసి, బీసీల ఓటా కూడా బీసీలకి ఇస్తే మేము సంతోషపడతాం. ఎందుకు అని అంటే ఈ దేశంలో 85% మంది దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు ఉన్నాయి. వీళ్ళందరినీ మోసం చేయడమే కదా. కేవలం 15% మంది మాత్రమే మీరు రాజకీయంగా అధికారంలో ఉండి మమ్మల్ని ఆడించే పరిస్థితికి మీరు వచ్చారు. ఎందుకంటే మీ దగ్గర ఆర్థిక వనరులు ఉన్నాయి, బలం ఉంది, బలగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ విధంగా మోసం చేస్తున్నారు. కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా కులగణన చేయండి. కులగణన చేసి ఎవరి షేర్ వాళ్ళకి ఇవ్వండి. మా తాత గోసు కట్టుకొని తిరిగాడు, మీ తాతలు అయితే పంచి కట్టుకొని తిరిగారు. మీ తాతకి మా తాతకి పోటీ అంటే ఎలాగా? మీ తాత స్కూటర్ మీద తిరుగుతున్నాడు, మా తాత ఏమో సైకిల్ మీద తిరుగుతున్నాడు. సైకిల్కి స్కూటర్కి పోటీయా? కాబట్టి ఏం చేయాలంటే ఈ భారతదేశంలో భూములు సమానంగా పంచండి, హక్కులన్నీ మాకు కల్పించండి. మేము భారతదేశంలో థర్డ్ క్లాస్ సిటిజన్గా ఉండడానికి సిద్ధంగా లేము. ఎందుకంటే భారతదేశంలో మేము పాలించే వాళ్ళమే కానీ పాలితం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మాకు హక్కులు కల్పిస్తే ఆ హక్కుల్ని మీరు కాలరాయడం అనే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా హక్కులు మాకు కావాలి, రాజ్యాంగాన్ని అమలు చేయండి. సుప్రీంకోర్టుని మేము గౌరవిస్తాం, కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తాం. ఈ జడ్జిమెంట్ని వ్యతిరేకించే మళ్ళీ మేము రివ్యూకి వచ్చాం. రివ్యూకి వచ్చాం కాబట్టి 9 మంది జడ్జిలు మళ్ళీ ఆ ఎస్సీ వర్గీకరణ చెల్లదు అని చెప్తే అప్పుడు మళ్ళీ అవతల వాళ్ళు కూడా మళ్ళీ రివ్యూకి వెళ్తారు. అంటే ఇది కావాలని ఎప్పుడూ కూడా ఆరని కొంపట్లా తగిలించాలని ఉద్దేశంతో రాజకీయ పార్టీలు చేస్తున్న కుతంత్రం. ఈ కుతంత్రాన్ని తిప్పికొట్టవలసిన అవసరం అయితే కనుక దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గం అందరికీ ఉందని చెప్పి నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ జై భీములు తెలియజేస్తున్నాను. ధనరాశి శ్యామ్ సుందర్.